ఒక అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పినంత మాత్రాన అదేం నిజమైపోదు. నిలకడగా అయినా సరే ఏదో ఒకరోజు నిజం బయటపడక మానదు. ట్రంప్ విషయంలో కూడా అదే జరిగింది. భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపేశానని ఏకంగా 40 సార్లు ప్రకటించుకున్న ట్రంప్కు తన మిత్రుడే ఊహించని షాక్ ఇచ్చాడు. అవును, పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ ఇషాక్ దార్ భారత్తో సీజ్ ఫైర్ సమయంలో ఏం జరిగిందో క్లారిటీ ఇచ్చేశారు. కాల్పుల విరమణలో మూడో పక్షాన్ని మోడీ సర్కార్ అంగీకరించలేదని ప్రకటించి ట్రంప్ నోబెల్ ఆశలపై నీళ్లు చల్లాడు. ఇంతకు కాల్పుల విరమణపై పాక్ విదేశాంగ మంత్రి ఇచ్చిన క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఏంటి? ఇప్పటి వరకు ట్రంప్ అబద్ధాలకు మద్దతిస్తూ వచ్చిన పాకిస్తాన్ సడన్ గా నిజాలు చెప్పడానికి రీజన్ ఏంటి? ప్రధాని మోడీ ట్రంప్కు భయపడే యుద్ధాన్ని ఆపేశారన్న రాహుల్ గాంధీ ఇప్పుడేమంటారు? Watch it.
Donald ట్రంప్కి ఊహించని షాక్ ఇచ్చిన మిత్రదేశం పాక్. భారత్తో సీజ్ ఫైర్లో ట్రంప్ పాత్ర లేదని Ishaq Dar clarity. Pak foreign minister వివరణతో Trump silent అవుతారా?
The president has now ended conflicts between Thailand and Cambodia, Israel and Iran, Rwanda and the Democratic Republic of the Congo, India and Pakistan, Serbia and Kosovo, and Egypt and Ethiopia. This means President Trump has brokered, on average, about one peace deal or ceasefire per month during his 6 months in office. It's well past time that President Trump was awarded the Nobel Peace Prize.
అధికారంలోకి వచ్చి రాగానే యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేస్తా అంటూ ప్రగల్భాలు పలికిన డొనాల్డ్ ట్రంప్ ఆ పని చేయడంలో ఇప్పటికీ విజయం సాధించలేకపోయారు. ఫ్యూచర్లో సాధిస్తారన్న గ్యారంటీ కూడా లేదని తానే స్వయంగా ఒప్పుకున్నారు. కానీ తనను తాను శాంతిదూతగా చెప్పుకుంటూ తనకు ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో వేలు పెడుతూ నోబెల్ పీస్ ప్రైజ్ కోసం కిందా మీదా పడుతున్నారు. ఈ క్రమంలోనే Thailand, Cambodia, Israel, Iran, Congo, Rwanda, Egypt, Ethiopia, India, Pakistan యుద్ధాలను కేవలం 6 నెలల్లోనే ఆపేసినట్టు ప్రచారం చేసుకున్నారు. ఆ తర్వాత ఆ సంఖ్య 7కు చేరినట్టు డొనాల్డ్ ట్రంపే ప్రకటించుకున్నారు. ఇదంతా నోబెల్ శాంతి పీస్ ప్రైజ్ కోసం ట్రంప్ ఆడుతున్న డ్రామానే. ప్రపంచంలోని అత్యున్నత బహుమతి దక్కాలంటే 2 న్యూక్లియర్ పవర్ కంట్రీస్ మధ్య సీజ్ ఫైర్లో తన పాత్ర ఉంటేనే జరుగుతుందని నమ్మిన ట్రంప్ ఇప్పటి వరకు 40 సార్లకు పైగా పాక్ భారత్ యుద్ధాన్ని తానే ఆపినట్టు ప్రచారం చేసుకున్నారు.
Today, Japan and the Philippines. We just did the Philippines today also. A good deal. We have stopped wars between India and Pakistan, the Democratic Republic of the Congo and Rwanda. That was going on for 30 years. And by the way, India, Pakistan was probably going to end up in a nuclear war if they kept, you know, they shut down 5 planes in the last attack. And it was back and forth, back and forth, back and forth. And I called them and I said, listen, no more trade. If you do this, you're not going to be good. But they're both powerful nuclear nations, and that would have happened. And who knows where that would have ended up. And I stopped it. Iran Saw we took out their
Trump అబద్ధపు ప్రచారం మోడీ సర్కార్కు ఇబ్బందికరంగా మారింది. దేశ రాజకీయాలన్నీ అతలాకుతలం చేసేసింది. దీంతో మోడీ ప్రభుత్వం కూడా సీజ్ ఫైర్లో ట్రంప్ పాత్ర లేనే లేదని చెప్పుకోవాల్సిన పరిస్థితులు దాపురించాయి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఉగ్రదేశం పాకిస్తాన్ ట్రంప్ని నోబెల్ పీస్ ప్రైజ్కు నామినేట్ చేస్తూ భారత్ను మరింత ఇరుకున పడేసింది. కాల్పుల విరమణలో ట్రంప్ పాత్ర ఉందని ఇస్లామాబాద్ అంగీకరించడం మోడీ ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. కానీ నిజాన్ని ఎక్కువ కాలం దాచిపెట్టలేరు. ట్రంప్ పాకిస్తాన్ ఫేకు డ్రామా విషయంలో కూడా అదే జరిగింది. స్వయంగా పాకిస్తాన్ విదేశాంగ మంత్రి కాల్పుల విరమణలో మోడీ సర్కార్ మూడో పక్షం జోక్యాన్ని ఎంతమాత్రం అంగీకరించలేదని ప్రపంచానికి చాటి చెప్పాడు.
Well, we don't mind, but India has categorically been stating it's a bilateral, so we don't mind bilateral. When we met 25th of July, bilateral meeting myself with Secretary Rubio in Washington, I asked him what happened to those dialogue. Says India says that it is a bilateral issue, we don't. So we are not begging for anything. If any country wants dialogue, we are happy, we are welcome. We are a peace-loving country. We believe that dialogue is the way forward. But obviously it takes two to tango. So unless India wishes to have dialogue, we can't force dialogue. We don't wish to force dialogue.
Al Jazeera media సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ చెప్పిన నిజం ఇదే. కాల్పుల విరమణ విషయంలో మూడో పక్షం జోక్యాన్ని ఇండియా ఏమాత్రం అంగీకరించలేదని తేల్చి చెప్పాడు. అంటే ట్రంప్ చెప్పిందంతా అబద్ధమని పరోక్షంగా స్పష్టం చేశాడు. కీలక అంశాలపై భారత్తో చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నాడు. కానీ తమతో చర్చలపై భారత్ స్పందించడం లేదని చెప్పాడు. భారత్తో ఇటీవల సంప్రదింపులు ఏమైనా జరిగాయా? మూడో వ్యక్తి ఎవరైనా జోక్యం చేసుకున్నారా అని అడిగిన ప్రశ్నకు ఇషాక్ దార్ అలాంటిదేమీ లేదన్నాడు. రెండు దేశాల మధ్య వ్యవహారాల్లో మూడో వ్యక్తి ప్రమేయాన్ని భారత్ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదని వెల్లడించాడు. భారత్ పాకిస్తాన్ నడుమ మధ్యవర్తిత్వం వహించానని, రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపేశానని ట్రంప్ చేస్తున్న ప్రకటనలపై అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో నుంచి వివరణ కోరామని ఇషాక్ దార్ తెలిపాడు. ద్వైపాక్షిక అంశాలపై థర్డ్ పార్టీ జోక్యాన్ని మోడీ సర్కార్ ఒప్పుకోవడం లేదంటూ ఆయన తమతో చెప్పారని వివరించాడు.
We are not begging for anything. If any country wants dialogue, we are happy, we are welcome. We are a peace-loving country. We believe that dialogue is the way forward. But obviously it takes two to tango. So unless India wishes to have dialogue, we can't force dialogue. We don't wish to force dialogue.
కాల్పుల విరమణ గురించి చర్చిద్దామంటూ అమెరికా నుంచి మే 10న ఆఫర్ వచ్చింది. ఒక తటస్థ వేదికపై అతి త్వరలో చర్చలు ప్రారంభిద్దామని మార్కో రూబియో మాకు చెప్పారు. కానీ ఆ చర్చలేవీ జరగలేదు. జూలై 25న వాషింగ్టన్లో జరిగిన భేటీలో రూబియో కలిశారు. కాల్పుల విరమణ ఒప్పందం కోసం మీరు ఏర్పాటు చేస్తారన్న సమావేశం ఎందుకు జరగలేదని అడిగాను. ఇది ద్వైపాక్షిక అంశమని, మూడో పక్షం జోక్యాన్ని అనుమతించబోమని భారత్ తేల్చి చెప్పిందని, అందుకే సమావేశం ఏర్పాటు చేయలేకపోయామని బదులిచ్చారని ఇషాక్ దార్ చెప్పాడు. అంతేకాదు, భారత్ పాక్కు సంబంధించినది ఏదైనా సరే ద్వైపాక్షిక అంశమేనని భారత్ చెబుతుండగా ఇక మేం ఏం చేయగలం, మూడో వ్యక్తిని కూడా అనుమతించాలని భారత్ను అడుక్కోలేం కదా అని మార్కో రూబియో చెప్పినట్టు తెలిపాడు. ఇదే సమయంలో తమ దేశం శాంతిని కోరుకునే దేశమని, చర్చలకు భారత్ ఒప్పుకుంటే తాము కూడా సిద్ధంగా ఉన్నట్టు ఇషాక్ దార్ ప్రకటించాడు. ఉగ్రవాదం, వాణిజ్యం, ఆర్థికం, కశ్మీర్ తదితర అన్ని అంశాలపై సమగ్రంగా చర్చిద్దాం. థర్డ్ పార్టీని అనుమతించాలని మేం కూడా పట్టుబడటం లేదన్నాడు. ఈ విషయంలో మోడీ సర్కార్ ఎప్పుడో క్లారిటీ ఇచ్చింది. ఉగ్రవాదానికి మద్దతు ఆపితేనే పాకిస్తాన్తో ఏ చర్చలైనా జరిగేదని చెప్పింది. మరోవైపు కాల్పుల విరమణలో మూడో పక్షం జోక్యం లేదన్న ఇషాక్ దార్ కామెంట్ను కమలనాథులు అస్త్రంగా మలుచుకున్నారు. పార్లమెంటు మాన్సూన్ సెషన్స్లో రాహుల్ గాంధీతో పాటు విపక్ష నేతలు ప్రధాని మోడీని టార్గెట్ చేశారు. అమెరికా అధ్యక్షుడికి మోడీ భయపడ్డారు కాబట్టే పాకిస్తాన్తో కాల్పుల విరమణకు అంగీకరించారని దుయ్యబట్టారు. ట్రంప్ ఒకే ఒక ఫోన్ కాల్తో మోడీని భయపెట్టారంటూ రాహుల్ పదే పదే విమర్శించారు. దీంతో సీజ్ ఫైర్లో థర్డ్ పార్టీ జోక్యం లేదని ఇషాక్ దార్ ఇచ్చిన క్లారిటీని బీజేపీ అస్త్రంగా మార్చుకుంటుంది. ట్రంప్ జోక్యంతోనే పాకిస్తాన్తో యుద్ధం ఆపేశారన్న రాహుల్ గాంధీ ప్రచారాన్ని తిప్పికొడుతుంది. నిజానికి పాకిస్తాన్తో కాల్పుల విరమణ క్రెడిట్ కోసం ట్రంప్ చేయని ప్రయత్నమంటూ లేదు. నోబెల్ శాంతి బహుమతికి తన పేరును అధికారికంగా ప్రతిపాదించాలని ట్రంప్ విజ్ఞప్తి చేయగా మోడీ సర్కార్ నిర్మోహమాటంగా తిరస్కరించింది. దీంతో పరోక్షంగా తన మాట నెగ్గించుకునే ప్రయత్నాలు కూడా జరిగాయి. 2025 జూన్ 16న కెనడాలో G7 summit జరిగింది. ఆ సదస్సు వేదికగానే ట్రంప్ చావు తెలివితేటలు చూపించారు. ఇజ్రాయెల్, ఇరాన్ ఉద్రిక్తతలను సాకుగా చూపించి హఠాత్తుగా అమెరికా వెళ్లిపోయిన ట్రంప్ ప్రధాని మోడీని తమ దేశానికి రమ్మని ఆహ్వానించారు. అప్పటికే Pakistan army chief Asim Munir Trump ఆహ్వానం మేరకు అమెరికా వెళ్లాడు. ఒకవేళ మోడీ కనుక అమెరికా వెళ్లుంటే మోడీని తన పక్కన నిలబెట్టుకుని ఫోటో దిగాలనేది ట్రంప్ ప్లాన్. అలా చేస్తే భారత్ పాక్ యుద్ధాన్ని ట్రంప్ ఆపినట్టు, మోడీ స్వయంగా అంగీకరించినట్టు అయ్యేది. ట్రంప్ చావు తెలివితేటలు తెలుసు కాబట్టే ప్రధాని ఆ పని చేయలేదు. అప్పటి నుంచే ట్రంప్ మన దేశంపై పగబట్టారు. ఒక రకంగా భారత్పై టారిఫ్స్తో రెచ్చిపోవడానికి అసలు రీజన్ కూడా ఇదే. చివరికి స్వయంగా పాకిస్తాన్ విదేశాంగ మంత్రే కాల్పుల విరమణలో మూడో పక్షం జోక్యం లేదని చెప్పడం ద్వారా ట్రంప్ అసలు రంగు బయటపడినట్టయింది.